అభిషేకం. చాలా కాలం నుంచి వస్తూ పోతూ ఉండే భక్తులొకరు నిన్న ఏదో గిరినివాసం గురించి ప్రసంగవశంగా భగవానునితో ఇలా అన్నారు. కొండ మీద ఉండగా ఎవరో టెంకాయ నీళ్లతో భగవానునికి అభిషేకం చేశారటగా. భగవాన్ నవ్వుతూ, అవునవును, విరూపాక్ష గుహలో ఉండగా ఉత్తరాది నుండి కొందరు ఆర ఆడంగులు వచ్చారు. నేనక్కడ చింత చెట్టు కింద తిన్న మీద చూచి చూడనట్టు కళ్ళు మూసుకుని కూర్చున్నాను. కాసేపుండి వారే పోతారు అనుకున్నాను. ఉన్నట్టుండి టప్పున శబ్దమైంది. కళ్ళు తెరిచి చూతును కదా, నెత్తిన టెంకాయ నీళ్ళ అభిషేకం. అందులో ఒక తల్లి చేసింది ఆ అభిషేకం. ఏం చేసేది, మౌనస్వామిని కదా, మాట్లాడనాయే. తుడుచుకునేందుకు ఈ తుండుగుడ్డైనా లేదప్పుడు. ఆ నీళ్ళు అలాగే ఆరిపోయినవి. అదొక్కటే నా కర్పూరం వెలిగించడాలు, కాళ్ళ మీద నీళ్లు పోసి ఆ నీళ్లు తమ తల మీద ప్రోక్షించుకోవడాలు, తీర్థాలు ప్రసాదాలు, ఎన్నో ఉపద్రవాలు ఒక్కొక్కటి వారించేసరికి గగనమయ్యేది అన్నారు. దీనికి తార్కాణంగా నాలుగైదేండ్ల క్రితం కొన్ని సంభవాలు నేనే చూశాను. భగవాన్ స్నానం చేసే గదికి ఆఫీసు వైపుగా ఒక తూమున్నది. దాని కింద కుండు గడ్డి చాలు గట్టి చాలు జాలుగా కాలువ కట్టారు. నిత్యం ఉదయాన్నే స్నానం చేసే వేళకు కొందరు భక్తులు ఆ తూము వద్ద చేరి వారు స్నానం చేసిన నీళ్లు శిరస్సును చల్లుకొని కళ్ళకద్దుకుని ఆచమించి వెళ్ళేవారు. గుట్టు చప్పుడు కాకుండా జరిగినంతకాలం ఏదో సరిపోయింది. రాను రాను వంతులు పడి చెంబులు బకెట్లు పట్టుకురావడం ఆరంభించారు. ఈ హడావుడిలో గడబిడ శబ్దం బయలుదేరి శ్రీవారి చెవిని సోకింది. విషయం వివరించి తెలుసుకున్నారు. ఊరుకుంటారా? సేవకులను ఉద్దేశించి, ఓహో అదా సమాచారం, ఏదో సందడి విని ఏమో అనుకున్నాను, బాగున్నది, ఇది మానేట్టు చేస్తారా, లేకపోతే బయట ఉన్న కుళాయి వద్ద స్నానం చేద్దునా? అలా చేస్తే నా నిమిత్తం నీళ్లు కాచవలసిన పని మీకుండదు. ఆ తీర్థానికై కాపలా కాయవలసిన కష్టం వారికి ఉండదు. నాకేం కావాలి, ఈ తుండుగుడ్డ ఈ కౌపీనం రెండే కదా. ఆ కుళాయి వద్ద పిండుకుని స్నానం చేస్తే సరిపోతుంది. కుళాయి కాకుంటే కొండ కాలువలున్నవి, కోనేళ్లున్నవి, ఎందుకు ఈ ఉపద్రవం? ఏమయ్యా ఏమంటారు అని భగవాన్ గద్దించేసరికి వారు భయకంపితులై సర్వాధికారికి సర్వం నివేదిస్తే ఆ వేళకు ఆ గది పక్కకు ఎవరూ పోరాదని శాసించారు. ఆ రోజుల్లోనే మరొకటి జరిగింది. పూర్వం మధ్యాహ్న భోజనానంతరం కూడా ఎండలో కొండకు వెళ్ళి వచ్చేవారు కదా భగవాన్. తిరిగి వచ్చేటప్పుడు హాలు వద్ద గచ్చు మీదకి వచ్చి వెనుక వెంటనున్న వారు చెంబుతో నీళ్ళిస్తే కాళ్ళు కడుక్కుని లోపలకు వెళ్ళేవారు. కొందరు చాటుగా కాచుకుని ఉండేవారటు హాల్లోకి వెళ్ళగానే ఈ నీళ్లు తల మీద ప్రోక్షించుకునేవారు. గాలించుటకు ఆరంభిస్తే నలుసులన్నీ బయటపడవలసిందే కదా. భగవాన్ ఇది గమనిస్తూనే ఉన్నారు కాబోలు. ఒక దినం మధ్యాహ్నం బహుకాలంగా ఉంటూ ఉన్న భక్తులు ఒకరి జలం శిరస్సును చల్లుకోవడం కిటికీలోంచి చూచారు. సమయం చిక్కిందని పట్టుకున్నారిక.
అదిగో అవే చేష్టలు. ఎందుకెందుకని చూచి చూడనట్లు ఊరుకుంటుంటే మితిమీరుతున్నది. ఎన్నాళ్ళున్నా ఎన్నిసార్లు విన్నా ఒక్కొక్కరికి ఈ చేష్టలు పోవే. ఏం పని ఇది? ఇక కాళ్ళు కడుక్కోవడమే మానేస్తాను తెలిసిందా అని గట్టిగా మందలించారట. ఆ భక్తుడు నిర్విణ్ణుడై దుఃఖించి లజ్జించి వెంటనే భగవానుని సన్నిధికి వెళ్ళి క్షమాపక క్షమాపణ చెప్పుకున్నారు. భగవాన్ వారినట్లు మందలించుటేగాక మర్నాటి నుండి కాళ్ళు కడుక్కోవడం సేవకులు బతిమాలడం జరిగిందట. నేనప్పుడు టౌన్లో ఉండడం వల్ల వెంటనే ఈ సంగతి తెలియలేదు. నాలుగు రోజులు గడిచిన వెనుక ఎవరో భిక్ష చేసి నన్ను భోజనానికి పిలిచారు. భోజనం చేసి అక్కడే ఉండిపోయాను. భగవాన్ యథాప్రకారం కొండ దిగి వస్తున్నారు. సాధనలో ఏదో సందేహం ఉండి వచ్చి కూర్చున్న వెనుక సావకాశంగా ఉంటుంది కదా, అడగవచ్చునని హాలుకు వెలుపల పడమర దిక్కున ఉన్న కిటికీ వద్ద నిల్చున్నాను. ఎప్పుడైనా అలా అడగడం కద్దు. ఇప్పుడు ఏమైందనుకున్నావు? ఎప్పుడూ తూర్పుగా మళ్ళేవారు ఆనాడు నేనున్న వైపుకే తిరిగారు భగవాన్. జంకుతూనే ఒదిగి తోవ ఇచ్చాను. కొరకొరా నాకై చూచారు. గజగజా వణికాను. ఎందుకట్లా చూచారో తెలియలేదు. కిటికీ దాటి మలుపు తిరగబోతుంటే కాళ్లకు నీళ్లు ఇయ్యబోయినారు సేవకులు. వద్దని గద్దించారు భగవాన్. ఎండలో వచ్చారే స్వామి అని వారంటే, వస్తే ఏమయ్యా, మనం శుభ్రతకై చూస్తే ఆ నీళ్ల నిమిత్తం ఎందరో కాచుకొని ఉంటారు. చాలు చాలు, కావాలంటే నీవు కడుక్కో అంటూ హాల్లో ప్రవేశించారు భగవాన్. మన వల్ల ఏమైనా అపచారం వచ్చిందా ఏమి అన్న భయంతో నా సందేహం నా వద్దనే ఉంచుకుని వెళ్ళాను అవతలకు. సాయంత్రం సమీపవర్తులను విచారించి సమాచారం తెలుసుకున్న వెనుక నా మనసుకు శాంతి కలిగింది.